నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు కూడా పార్లమెంట్ ఎన్నికల వైపే చూస్తున్నటువంటి పరిస్థితి, దృష్టి పెడుతున్నటువంటి నేపథ్యం ఉంది. మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తుంది. మరో నెల రోజుల్లోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉండటంతో వివిధ రాజకీయ పార్టీ నేతలందరూ కూడా అంచనాలు వేసుకుంటున్నారు. మరోవైపు పోటీ చేసినటువంటి వాళ్ళలో కూడా పోటీ నెలకొంది. పెద్ద ఎత్తున ఇవాళ అభ్యర్థుల వేటలో ఉన్నట్టుగా చెప్పుకోవాలి. మరోవైపు తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ బలం మరింతగా పెరిగింది తెలంగాణలో. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆరు గ్యారంటీల అమలు కోసం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చర్యలు చేపట్టారు. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పైన పూర్తి నమ్మకం ఏర్పడిందంటూ కూడా చెప్పుకోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే నల్గొండ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో సూర్యాపేట మినహా మొత్తం సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నల్గొండ పార్లమెంటు పరిధిలో నల్గొండ, దేవరకొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిస్థితిలో ఒక్క సూర్యాపేట మినహా అన్ని నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే విజయం సాధించి ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నటువంటి నేపథ్యం ప్రస్తుతం తెలంగాణలో ఉంది. ఈ తరుణంలోనే ఖచ్చితంగా నల్గొండ పార్లమెంట్ స్థానం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం చాలా సులభతరంగా మారింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ అత్యంత బలంగా మారినటువంటి నేపథ్యంలో నల్గొండ పార్లమెంట్ బరిలో ఇప్పటివరకు మాజీ మంత్రి, సీఎల్పీ మాజీ లీడర్గా ఉన్నటువంటి జానారెడ్డి తనయుడుగా ఉన్నటువంటి రఘువీర్ రెడ్డి కొంత పేరు ప్రచారంలోకి వస్తుంది. ఖచ్చితంగా ఇప్పటికే అధిష్టానం ఆ దిశగా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. కుందూరు రఘువీర్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా మిర్యాలగూడ టికెట్ ఆశించినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కొంత పాలసీలో భాగంగా వారి కుటుంబంలో నాగార్జున సాగర్ నియోజకవర్గం సంబంధించినటువంటి రఘువీర్ రెడ్డి సోదరుడు జైవీర్ రెడ్డికి టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఆయన కూడా విజయం సాధించారు. దాంతో రఘువీర్ రెడ్డికి మిర్యాలగూడ అసెంబ్లీ టికెట్ కేటాయించలేదు. దీంతో అంతేకాకుండా అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా రఘువీర్ రెడ్డికి పార్లమెంట్ టికెట్ కేటాయిస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం హామీ ఇచ్చినట్లు కూడా మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. కాగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి రఘువీర్ రెడ్డి పోటీ చేసే అవకాశాలు మెండుగా ఉన్నట్లుగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రఘువీర్ రెడ్డి అత్యంత సన్నిహితుడుగా ఉన్నారు. దాంతో ఆయన ఖచ్చితంగా ఆశించినటువంటి పార్లమెంట్ టికెట్ నూటికి నూరు శాతం వస్తుందంటూ కూడా రఘువీర్ రెడ్డి అనుచరులు కూడా ఇవాళ నల్గొండలో చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద రఘువీర్ రెడ్డి కనుక అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి నల్గొండ పార్లమెంట్ టికెట్ కనుక ఇస్తే ఖచ్చితంగా పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఖాతాలో రఘువీర్ రెడ్డి పార్లమెంట్ ఎంపీగా ఖచ్చితంగా పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్లమెంట్లోకి అడుగుపెట్టే పరిస్థితి ఉంటుంది. మరోవైపు ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నల్గొండ కాంగ్రెస్ పార్టీ కంచుకోట కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఎవరిని నించోబెట్టినా గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ కొంత జానారెడ్డికి కానీ లేకుంటే జానారెడ్డి కుటుంబానికి కానీ నల్గొండలో కొంత కొంత ఆత్మీయంగా కొంత ఎక్కువ సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ కుటుంబం అంటే కొంత ఎనలేని బంధం అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పటికే సోదరుడుగా ఉన్నటువంటి జైవీర్ రెడ్డి కూడా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టేటువంటి నేపథ్యంలో రఘువీర్ రెడ్డి కూడా ఖచ్చితంగా parliament M P parliament ticket Congress party హామీ ఇచ్చినట్టుగా దక్కితే స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల లిస్టులో కనుక ఫైనల్ అయితే స్పష్టంగా ఆ పార్టీ ఎంపీల ఖాతాలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక నల్గొండ వేసుకున్నట్టుగానే ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు దీనికి అనేక ఈక్వేషన్లు కూడా నల్గొండ ఉన్నాయి. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తరఫు నుంచి కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి చాలామంది ఆ వ్యవహారం అంతా అక్కడ నల్గొండలో మొత్తం కొంత కొంతమంది నేతలే లాబింగ్లోనే అక్కడ నల్గొండ నడుస్తుంటుంది. ఇప్పటికే అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధీనంలోనే ఇంకా నల్గొండ రాజకీయాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఈ తరుణంలోనే కొంత అత్యంత సీనియర్గా ఉన్నటువంటి జానారెడ్డి తనయుడికి రఘువీర్ రెడ్డికి టికెట్ వస్తుందా లేదా, లేకుంటే ఆశించినట్టుగా లభిస్తుందా? ఒకవేళ ఇప్పటికే అధిష్టానం రేవంత్ రెడ్డి చేతుల్లోనే ఉంటే కనుక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఫైనలైజ్ చేశారనే చర్చ కూడా వినిపిస్తుంది. ఈ తరుణంలోనే కొంత పార్లమెంట్ ఎన్నికల్లో నల్గొండ నుంచి రఘువీర్ రెడ్డికే కొంత అవకాశాలు మెండుగా ఉన్నాయని ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.